నమస్తే, teachers couple talks channel నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు విజ్ఞప్తి, వీడియోని దయచేసి చివరి వరకు ఫాలో అవ్వండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమీ అర్థం కాదు. చివరి వరకు వీడియోని ఫాలో అయితే విషయావగాహన కలుగుతుంది, అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. బిగ్ బ్రేకింగ్ అలర్ట్ ఏంటంటే, Reserve Bank of India సంచలన ప్రకటన చేసింది. సెప్టెంబర్ 30 వరకు 30 లోపల బ్యాంకు ఖాతా ఉన్న అందరూ కూడా ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. త్వరితగతిన దీన్ని పూర్తి చేసుకుంటే మంచిదని అలర్ట్ చేసింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంతరాయం లేని బ్యాంకింగ్ సేవలు అందుకునేందుకు బ్యాంక్ అకౌంట్ ఉన్న వారందరికీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక సూచన చేసింది. తమ బ్యాంకు ఖాతా నో your customer KYC update చేసుకోవాలని కోరింది. ఇందుకు సెప్టెంబర్ 30, 2025 వరకు అవకాశం ఇచ్చింది. ఈ మేరకు Reserve Bank of India RBI క్యక్తా high అనే ఒక ప్రత్యేక ప్రజావగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ మేరకు RBI తన వాట్సాప్ బిజినెస్ ఖాతా ద్వారా బ్యాంకు ఖాతాదారులకు అవగాహన సందేశాలు పంపిస్తోంది. వెంటనే KYC పూర్తి చేయాలని సూచిస్తోంది. RBI పంపించిన వాట్సాప్ సందేశం ప్రకారం మీ బ్యాంకు ఖాతాకు Re-kyc చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసింది. అయితే బ్యాంకు అకౌంట్ను యాక్టివేట్లో ఉంచుకునేందుకు దయచేసి వెంటనే KYC update చేయించండి అని కోరింది. KYC update చేసేందుకు మీ సమీపంలోని బ్యాంకు బ్రాంచి లేదా గ్రామ పంచాయతీ వద్ద నిర్వహించే క్యాంపులకు వెళ్లాలని సూచించింది. Aadhaar, voter ID, driving licence, passport, NRI EGA job card వంటి వాటిల్లో ఏదైనా గుర్తింపు కార్డు తీసుకువెళ్లాలని సూచించింది. అయితే ప్రస్తుతం ఉన్న వివరాల్లో ఎలాంటి మార్పులు లేనట్లయితే సెల్ఫ్ డిక్లరేషన్ సరిపోతుందని తెలియజేసింది. KYC update సంబంధించి ఇప్పటికే బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసింది RBI. బ్యాంకులు గ్రామ పంచాయతీల వద్ద ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేసి జన్ధన్ యోజన ఖాతాలతో పాటు అన్ని రకాల bank అకౌంట్లు KYC పూర్తి చేస్తున్నాయి. bank అకౌంట్ను యాక్టివ్లో ఉంచుకునేందుకు సమీపంలోని గ్రామ పంచాయతీ క్యాంపులో పాల్గొని KYC పూర్తి చేయాలని లేదా bank బ్రాంచ్కి వెళ్లాలని సూచిస్తుంది. మరిన్ని వివరాలకు https/RBI KHTA hai RBI org in KYC portal సందర్శించాలని సూచించింది. అలాగే కస్టమర్లు తమ అభిప్రాయం తెలిపేందుకు rbi_khata@rbi.org.inకి మెయిల్ చేయాలని కూడా సూచించింది. మీ పేరులో కానీ చిరునామా కానీ ఎలాంటి మార్పులు లేకపోతే ఆ విషయం స్వీయ ప్రకటన ద్వారా చెబితే చాలు. పేరు కానీ చిరునామాలో కానీ మార్పు జరిగి ఉంటే మాత్రం అప్డేట్ సంబంధించిన సమాచారంతో కూడిన ఏదైనా డాక్యుమెంట్ సమర్పించాలి. అందులో Aadhaar, voter ID card, driving licence, passport, NREGA job card, జాతీయ జనాభా రిజిస్టర్ ద్వారా జారీ చేసిన పత్రం వంటివి ఏదైనా సమర్పించవచ్చు. కాబట్టి బ్యాంకు ఖాతా కలిగి ఉన్న వినియోగదారులు RBI సూచన మేరకు సెప్టెంబర్ 30 లోపల Re-KYC చేయించుకున్నట్లయితే త్వరితగతిన సేవలు పొందడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే బ్యాంకు ఖాతాలు డియాక్టివ్ అయిపోయి మనకి సేవలకు అంతరాయం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా వెంటనే బ్యాంకు ఖాతాను బ్యాంకు బ్రాంచ్ని కానీ పంచాయతీ కార్యాలయాన్ని కానీ సంప్రదించి అక్కడ మీకు సంబంధించి మీకు చిరునామాలో కానీ పేరులో కానీ అడ్రస్లో కానీ ఏదైనా మార్పు ఉన్నట్లయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్ని సమర్పించి ఐడి కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, నరేగా కార్డు కానీ ఇలాంటి ఏదైనా ధృవీకరణ పత్రం సమర్పించి KYC పూర్తి చేసుకున్నట్లయితే త్వరితగతిన బ్యాంకు సేవలు పొందడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే బ్యాంకు సేవలుకి అంతరాయం కలిగి bank అకౌంట్ డియాక్టివ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ వీడియో చూసిన ప్రతి వినియోగదారుడు సెప్టెంబర్ 30 లోపల మీ మీ ఖాతాలకు Re-KYC చేయించుకొని bank అకౌంట్ను పదిలపరచుకోవాల్సిందిగా సూచిస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికీ ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం కల్పిస్తూ ఉండండి. మాకు మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి మీ teachers couple talks channel. నమస్తే.